శ్రీమూర్తులందరికీ శ్రీ సరస్వతి శిశు మందిర్ మాధ్యమిక పాఠశాల Sangareddy ఈశ్వరిపురంలో నిర్వహిస్తున్న సామూహిక వరలక్ష్మి వ్రతాల కార్యక్రమానికి విచ్చేసిన శ్రీమూర్తులందరికీ శ్రావణ మాస నమస్సుమాంజలి. మన తెలంగాణలో కొన్ని వందల సంవత్సరముల కాకతీయులు కట్టించిన పెద్ద కోటలో శ్రీ దుర్గామాత వారి ఆలయం ఉన్నది. ఈ ఆలయం ఏడు ప్రాకారాలతో శక్తి కలిగిన అమ్మవారి ఆలయము. ఇది సుమారు పదకొండున్నర ఫీట్ల ఎత్తు కలిగిన దివ్యమంగళ మూర్తి, నీలశిలా విగ్రహము, ఏకశిల. ఈ అమ్మవారి విగ్రహము ప్రపంచంలో సెకండ్ లార్జెస్ట్ విగ్రహము. ఇది సప్ సప్తప్రాకార అష్టభుజ సింహవాహిని శ్రీ దుర్గామాతాదేవి. ఇది వచ్చేసి Sangareddy జిల్లా ఈశ్వరిపురం విలేజ్లో ఉన్నది. అయితే కొన్ని వందల సంవత్సరాల కాకతీయులు ఈ కోట లోపల నైరుతి దిక్క దిక్కున శివాని అమ్మవారి ఆలయాన్ని కట్టించి ఇక్కడ పూజలు చేసుకునేవారు అట. మళ్ళీ టూ థౌజండ్ వన్లో ఇక్కడ ఈ ఊరి వాళ్ళు అంతా కలిసి దుర్గామాత అమ్మవారి ఆలయము బసవ కళ్యాణ శ్రీ సదానంద ఆశ్రమ పీఠాధీశ్వరులు శ్రీ శ్రీ మదనానంద స్వామి వారిచే ప్రతిష్ఠ ప్రతిష్ఠించడం జరిగింది. ఏడు ప్రాకారాలు అనేది తమిళనాడులో శ్రీరంగంలో రంగనాథ ఆలయం కూడా ఉన్నది. శారదామాతాజీ ఒకటే చోట చేయాలి అని ఆమె సంకల్పము. ఈ ఇంటింటిలోనూ పూజలు చేసే కన్నా ఇంత మహిమాన్వితమైన శక్తివంతమైన గుడిలో ఊరి ప్రజలు అందరూ కలిసి ఒక ఇల్లు అంటే గుడే ఇల్లులాగా అనుకొని శారదామాతాజీ అనుకోవడము, ఆమె సంకల్పం ఏమిటి అంటే ఒక తల్లి కూతుళ్ళులాగా, అక్క చెల్లెళ్ళులాగా, ఒక పండగ వాతావరణములాగా ఉండాలి అని మాతాజీ కోరిక. అట్లాగే ఆమె కోరిక మేరకు ఆలయ ధర్మాధికారి కమలంపేట రాధాకృష్ణమూర్తి శర్మ గారి ధార్మిక పర్యవేక్షణ పూజలు నిర్వహించటం జరిగింది. ప్రతి ఒక్కరూ భక్తి శ్రద్ధలతో వ్రతంలో పాల్గొన్నారు. ఈ గుడిలో పూజలు చేసిన వారికి అమ్మవారు వారి కోరికలను తీరుస్తుంది అని భక్తుల ప్రగాఢ నమ్మకము. ఈ అమ్మవారి గుడిలో సామూహిక వరలక్ష్మి వ్రతాలు చేసుకోవడం అదృష్టము, ఆనందదాయకము. శ్రావణ మాసము అంటేనే వ్రతములు వచ్చే వచ్చినట్లు. వ్రతము అంటే వరలక్ష్మి వ్రతము. వరలక్ష్మి వ్రతం అంటే కోరికలు సిద్ధింపజేసే లక్ష్మీదేవి వ్రతము. లక్ష్మి అంటే సంపద, సంపద అంటే భారతీయ సంస్కృతికి చిహ్నాలు, పుణ్యశ్రీ ప్రతిరూపాలు. పసుపు, కుంకుమ, గాజులు, ధనము, ధాన్యము, విద్య మొదలు మొదలగునవి వీటన్నింటినీ ఇచ్చే తల్లే లక్ష్మీదేవి. ఇట్టి వరాలు ఇచ్చే అధిష్టాన దేవత అయిన వరల వరలక్ష్మి వ్రతాన్ని ఏకకంఠంతో మన గృహము గృహములో చేసుకోకుండా ముక్తకంఠముతో వందలాది హస్తాలతో చేసుకుందాము. సామూహికంగా వ్రతము చేద్దాము, చూద్దాము, కలిసి వ్రత మంత్రము చెప్పుకుందాము. ఈ మన్ ఈ వ్రతంలో పాల్గొన్న వారికి ఒక ల లక్కీ డిప్పు పెట్టినారు.
ఒకటి, రెండు, మూడు వచ్చిన వారికి అమ్మవారి అనుగ్రహంతో ముగ్గురికి చీరలు అందజేసినారు. ప్రతి ఒక్కరికి ఎవరు కూర్చున్న స్థలములో వాళ్ళు కలశము లేదా అందమైన విగ్రహాలు అలంకరణతో అలంకరించినారు. చూడటానికి ఎంతో ఆహ్లాదకరమైన వాతావరణము. ప్రకృతి మాత పచ్చని చీర కట్టిన మనల్ని ఆహ్వానిస్తున్నది అన్నట్లుండే రమణీయమైన సోయగాలుల మధ్య ఎంతో సంతోషంగా ప్రతి ఒక్కరూ ఎంతో బాగా ఎంత బా అలంకరించుకొని అష్టలక్ష్మిలాగా తిరుగుతూ వ్రతం చేసుకుంటూ ఉంటే ఎంతో వైభవంగా మహిమాన్విత శక్తి కలిగిన అమ్మవారి గుడిలో చేసుకోవడం ఎన్ని జన్మల పుణ్యము. గ్రామ మాజీ సర్పంచ్ గోనెల రఘు, మాజీ ఎంపీటీసీ గోనెల అరుణజ్యోతి వారి కుటుంబము అన్నప్రసాదాలు ఏర్పాటు చేసినారు. ఈ కార్యక్రమంలో భాగంగా అధిక సంఖ్యలో భక్తులు రావడంతో మందిరం కిక్కిరిసిపోయింది. కార్యక్రమం విజయవంతంగా నిర్వహించడంతో మహిళలు, కార్యకర్తలు ప్రముఖ పాత్ర వహించినారు. ఈ క్షేత్రంలో కోరికలు తీర్చే శ్రీ దుర్గాభవాని అమ్మవారిని అధిక సంఖ్యలో మహాలక్ష్మి అవతారంలో భక్తులు దర్శించుకున్నారు. అన్నప్రసాదాలు స్వీకరించినారు. అన్ని దానాలలో కన్నా అన్నదానము ఎంతో గొప్పది. ఎంత డబ్బు ఉన్నా, బంగారు ఉన్నా మనకు ఆకలి తీర్చదు. అన్నము ఒకటే మనకు ఆకలి తీరుస్తుంది. అంత మంచి మనసు ఉన్న రఘన్నకి మనసారా అందరూ అందరి తరపున అభినందనలు. అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ అతని మీద ఉండాలి. అంతమందికి అన్నప్రసాదాలు అందజేసిన గోనెల రఘు గారికి, వారి కుటుంబ సభ్యులకి ఈశ్వరీపుర ప్రజల తరపున, శారదా మాతాజీ తరపున హృదయపూర్వక ధన్యవాదములు. గోనెల రఘుగారు శారదా మాతాజీ నిర్వహించిన ఈ కార్యక్రమములో అందరూ పాల్గొని జయప్రదం చేసినారు. అమ్మవారి ఆశీస్సులు, దీవెనలు, అనుగ్రహం అందరి మీద ఉండాలి అని సరస్వతి శిశు మందిర్ వాళ్ళు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు.
చేశారు. మీ ఈ సాధన ఏదైతే ఉందో మీ సౌభాగ్యానికి, మీ కుటుంబానికి, మీ దాంపత్య జీవితానికి, మీ సంతానానికి ఆ పుణ్య ఫలితం దక్కుతుంది అని భవానీమాత సాక్షిగా చెబుతున్నాను. అయితే మన సత్సంప్రదాయం, సనాతన ధర్మం, హిందూ ధర్మం, ఈ ధర్మాన్ని పాటించడం ఏదైతే హిందువులుగా పుట్టిన మనందరం కూడా ఖచ్చితంగా చేయాల్సినటువంటి ధర్మం ఇదంతా కూడా. మీరు ఈరోజు కేవలం వరలక్ష్మి వ్రతం ఉంది కదా అని చెప్పి వచ్చి ఈరోజు చేశారు, మళ్ళీ రేపటి మీ పాట మీకే అన్నట్టుగా ఉండకూడదు. ఇళ్లలో పాటించండి. మీ ఇళ్లలో ఇప్పుడు ఏ విధంగా అయితే సత్సంప్రదాయంగా మాతృమూర్తులందరూ ఏ విధంగా తయారయ్యారో, మీ పిల్లల్ని ఏ విధంగా తయారు చేశారో అదే విధంగా తయారు చేయండి. వాళ్ళ లోపల ఇంటికి లక్ష్మి కూతురు కాబట్టి ఆ కూతురును స-, సభ్యత అదేవిధంగా సదాచారంతో సంస్కృతిని అలవడే విధంగా కూతుర్ను సిద్ధం చేయండి. మీ చదువులు వస్తాయమ్మా, చదువులు ఎవరికైనా వస్తాయి, మీరు ఆన్లైన్లో కూడా చదువుతున్నారు. కానీ సంప్రదాయం నేర్పేది మాత్రం శ్రీ సరస్వతి శిశు మందిరం మాత్రమే.
ఆ.
సంప్రదాయం వచ్చేది ఎందుకు అంటే మేము దీంట్లోనే తయారయ్యాం, మేము దీంట్లోనే పుట్టాం, దీంట్లోనే పెరిగాం, దీంట్లోనే పోతాము రేపు. కాబట్టి ఈ సత్సంప్రదాయం ఏదైతే ఉందో సత్సంప్రదాయాన్ని అలవాటు చేసేటువంటి సంప్రదాయం కేవలం ఒకే ఒక్క పాఠశాల శ్రీ సరస్వతి శిశు మందిరం.
చెప్పు.
ఉదయం లేవగానే మీ పిల్లలు ఎంతమంది అమ్మ స్నానం చేసి భగవంతుని దగ్గరికి వెళ్ళి శ్లోకాలు చదివేవాళ్ళు ఎవరున్నారా?
రైట్.
గుడికి వస్తారు, గుడికి వచ్చి అమ్మవారి శ్లోకం చదివి అమ్మవారికి నమస్కారం చేస్తారా? ఫోన్లు పట్టుకుంటారు. దయచేసి అది కాదు. ప్రతిరోజు కూడా పాఠశాలలో సరస్వతి ధ్యానం చేస్తూ, ఓంకారం చేస్తూ, సరస్వతి ధ్యానం చేస్తూ మన సంప్రదాయాన్ని పాటించినటువంటి బాలులు వీళ్ళు. సదాచారం అనేటువంటిది, ఆచారం రేపే అవుతుంది, సదాచారం అవుతుంది. అయితే మన గ్రామంలో ఉన్నటువంటి సరస్వతి శిశు మందిరం ఏదైతే ఉందో అది నూతన భవనం నిర్మాణమైంది, కొత్త భవనం నిర్మాణమైంది. దానికి అనేకులు రగన్న మొదలుకొని మిగతా వాళ్ళందరూ కూడా మనకు చాలా సహకరించారు. పిఠాపుర ఈశ్వర సేటు వారి కుమారుడు కీర్తిశేషులు పిఠాపురం నారాయణ గారు, నారాయణ గుప్తా గారు, అదేవిధంగా మిగతా వాళ్ళు కూడా సహకరించారు. రగన్న వాళ్ళు వీళ్ళందరూ కూడా కలిసి ఫ్యాక్టరీలకు వెళ్ళడం, అక్కడ చందా రాసుకు రావడం, అక్కడ ప్రతిరోజు కూడా ఉన్నటువంటి అడ్డే చందాలు అన్నీ కూడా తీసుకోవడం జరిగింది.
ఆ.
ఇప్పుడు అద్భుతమైనటువంటి భవనం తయారైంది శిశు మందిరానికి. ఇక రావాల్సింది మీ పిల్లలే. చెప్తున్నాను కదా, చదువు అనేది ఏ విధంగానే వస్తుంది, పుస్తకం పట్టుకుని చదువు వస్తుంది, కానీ సంప్రదాయం రావాలి, సత్సంప్రదాయం రావాలి. మీ పిల్లలు ఇంగ్లీష్లో చదివి బాగా చదివి ఐఏఎస్ ఐపీఎస్ అయినా కానీ మిమ్మల్ని గౌరవించుకుంటే ఆ చదువు నిరర్థకంబు, జనులు మెచ్చరు.
ఆ. ఆ.
ఆ చదువు ఎవరు కూడా మెచ్చరు.
ఆ.
ఆంగ్ల మాధ్యమంగా తయారైనంత మాత్రం ఆంగ్ల భాషకు వ్యతిరేకం కాదు, ఆంగ్ల సంప్రదాయానికి వ్యతిరేకం మనం. దయచేసి ఎవరు ఏమనుకోకూడదు. ఇళ్ళలో జడలు వేసుకునే సంప్రదాయం పోతుందమ్మా. దయచేసి జడలు వేయించండి మీ పిల్లలకు. జడలు ఉండాలి, కాళ్ళకు పసుపు రాయాలి, నుదుట తిలకం పెట్టుకోవాలి, బొట్టు పెట్టుకోవాలి, సత్సంప్రదాయంగా ఉండాలి. ఈ వస్త్రాలు వ్యతిరేకంగా ఉన్నాయి మనకు. కాబట్టి వాళ్ళకు ఈ రోజు నుంచి అలవాటు చేయండి మీ ఇళ్ళలో. మీ అమ్మాయి సలక్షణంగా ఉంటే అందరూ మెచ్చుకుంటే మీకెంత సంతోషం.
ఆ. ఆ.
కాబట్టి అలాంటి సంతోషం కలిగించే విధంగా మీ అమ్మాయిని మీరు సిద్ధం చేయండి. అదేవిధంగా మీ అమ్మాయి ఫోన్ వాడుతున్న ఫోన్ ఏందో చూడండి ఒకసారి దయచేసి.
ఆ.
ఈ విధంగా మన సంప్రదాయబద్ధంగా మన పిల్లల్ని పెంచితే మనకు ఈ రకంగా ఈ మీరు ఇప్పుడు ఏ విధంగా చేస్తున్నారో అదే విధమైనటువంటి సంప్రదాయం మీ పిల్లలకు అలవాటు అవుతుంది. ఈరోజు మీ అందరూ కూడా మహాలక్ష్మిలా తయారై ఇక్కడికి వచ్చి కూర్చున్నారమ్మా. వరలక్ష్మి వ్రతానికి మహాలక్ష్మిలా వచ్చి తయారై కూర్చున్నారు. ఇదే విధానాన్ని మీ పిల్లలకు అలవాటు చేయండి.
ఈ ఒక్కరోజే కాదు, పండుగ పూటనే తయారవుడు కాదు, ఎప్పటికీ తయారయ్యే విధంగా ఇంట్లో అమ్మాయి మంచిగా తయారయ్యి ఇంట్లో నడుస్తుంటే ఆ ఇంటికి లక్ష్మి. ఎప్పుడైతే ఆంగ్ల సాంప్రదాయాన్ని పాటిస్తున్నామో, ఎప్పుడైతే జ- జడలు ఇరవోసుకుంటూ తిరుగుతున్నారో, ఎప్పుడైతే నుదుట తిలకం పెట్టుకుంటలేరో, ఎప్పుడైతే పసుపు రాసుకుంటలేరో, ఎప్పుడైతే పెద్దలు గౌరవిస్తలేరో అప్పటి నుండే మన పతనం ప్రారంభమైంది.
ఆ.
కాబట్టి మన ఊ- మన గ్రామంలో సప్తప్రాకార శ్రీ దుర్గా భవానీ మాత మహాక్షేత్రం ఉంది. ఈ అమ్మవారు, ఆ అమ్మ ఏ విధంగా అంటే యాదేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః.
ఆ.
అన్ని ప్రాణుల్లో అమ్మవారిని చూస్తున్నాం, మీరు అమ్మలే. మన సంప్రదాయం అమ్మకే మొట్టమొదటి నుంచి ఆ ప్రాధాన్యం. కాబట్టి ఆ ప్రాధాన్యం మీరందరూ కూడా కలిగినటువంటి మీ అందరూ కూడా దయచేసి ఈ సంప్రదాయాన్ని పాటిస్తూ మీ పిల్లలకు అలవాటు చేయండి.
అవదు.
అదేవిధంగా మన హైందవ జాతి రాను రాను తగ్గిపోతుంది. కాబట్టి ఆ జాతి తగ్గిపోకుండా ఉండాలి అంటే కనీసం ఒకటి హద్దు అటుపై వద్దు కాదు, ఒకటి హద్దు అటుపై వద్దు కాదు. మీ సంతానం అనేది మూడు నుండి ఏడు వరకు, ఎనిమిది వరకు. ఎప్పుడైతే సంతానం అధికంగా ఉందో ఆ ఇల్లు గొప్పగా విలసిల్లింది. ఆ ఇంట్లో అందరూ పనిచేశారు, ఇల్లు గొప్పగా ఉన్నది. ఇప్పుడు ఇద్దరే, లింగి లింగడు ఇద్దరే. దానివల్ల ఏమవుతుందమ్మా? ఇల్లు బోసిపోతుంది, ఇంట్లో లక్ష్మీకళ ఉండదు, దరిద్రం తాండవిస్తుంది.
ఆ.
కాబట్టి మీకు సాధ్యమైనంతగా కనండి, హైందవ జాతిని ఉద్ధరించే వాళ్ళని కనండి. మీ పిల్లలకు ఆ సంప్రదాయాన్ని అలవాటు చేయండి. కాబట్టి మన జా హైందవ జాతిలో ఉన్నటువంటి విశిష్టత ఏంటంటే అన్నింటినీ మనం సమానంగా చూస్తాం. చెట్టులో, పుట్టలో, పాములో, చ- ప్రతి దాంట్లో కూడా రాయిలో, రప్పలో, ప్రతి దాంట్లో భగవంతుని చూస్తాం. కంకర్ కంకర్ మే శంకర్ హై. కాబట్టి ఆ విధంగా ప్రతి దాంట్లో భగవంతుని చూసేటువంటి తత్వం మనది. కాబట్టి మీరు మీ సంతానాన్ని కూడా ఆ విధంగా వృద్ధి చేస్తారని ఆశిస్తూ, సరస్వతి శిశు మందిరం ఏదైతే ఉందో ఇప్పటికీ నిరాఘాటంగా సాగుతూనే ఉంది. దాంట్లో ఉన్నటువంటి సంప్రదాయం ఏదైతే ఉందో ఆ సత్సంప్రదాయాన్ని, హైందవ సంప్రదాయాన్ని హిందువులు పాటించే విధంగా మాతాజీలు అయితే చాలా శ్రమ చేస్తున్నారు. కేవలం మీరు ఇళ్లలో ఉంటున్నారమ్మా, బయట మీరు పనిచేస్తున్నారేమో తెలియదు మాకు. కానీ మాతాజీ ఎంత శ్రమ చేస్తున్నారంటే ఉదయం వచ్చి రాత్రి పన్నెండు రాత్రి వరకు కూడా ఉంటున్నారు. వాళ్ళ ఇళ్ళని కాదంటున్నారు. వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి ప- ఎవరైతే వాళ్ళ భర్తలు, వాళ్ళ పురుషులు ఎవరైతే వాళ్ళని నమస్కరించాలి, వాళ్ళు ఒప్పుకుంటున్నారు. కాబట్టి దయచేసి చెప్తున్నాను, సంప్రదాయబద్ధంగా నడిచే శిశు మందిరంలోనే మీ పిల్లల్ని వేయండి. చెప్తున్నాం కదా, ఇక్కడ నాలాంటి వాళ్ళు ఇంకా చాలామంది ఉన్నాం. నేను నేనైతే ఉన్నత స్థాయిగా వచ్చాను. ఈ స్థాయికి వచ్చానికి కారణం కేవలం సరస్వతి శిశు మందిరం మాత్రమే, ఆర్ఎస్ఎస్ మాత్రమే, మిగతా ఇంకేమీ కావు. కాబట్టి మనం ఈ విధంగా ఎదగాలి అంటే ఖచ్చితంగా శిశు మందిరంలో చదవాలి, సత్సాంప్రదాయం కలిగి ఉండాలని ఈ వరలక్ష్మి వ్రత సందర్భంగా మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, మీ అందరూ ఎప్పుడు కూడా సౌభాగ్యంగా ఉంటూ మహాలక్ష్మిలా ఎప్పటికీ మీ యొక్క కుటుంబాన్ని నిలబెడుతూ సత్సాంప్రదాయాన్ని పాటిస్తారని ఆశిస్తూ ముగిస్తున్నాను.
Thank you.
జై హింద్.
చప్పట్లు గట్టిగా. పాఠశాల కమిటీ మెంబర్ రంజనా శర్మ గారు చక్కగా.
సరస్వతి శిశు మందిర్ వాళ్ళు నిర్వహించిన సామూహిక వరలక్ష్మి వ్రతాలు ఎంతమందికి నచ్చింది? నచ్చితే కమెంట్స్ రూపంలో చెబుతారని అనుకుంటున్నా. కొత్త వాళ్ళైతే ఒక లైక్ కొట్టండి, లైక్ కొట్టడం మర్చిపోవద్దండి. అట్లే సబ్స్క్రైబ్ చేయడం కూడా మర్చిపోవద్దండి. Thanks for watching my channel. Bye, take care.